ఎవరు చేసింది? ఎవరు?
తర్వాత అదేంటి మాకు వాటికి ఇస్తామని వచ్చారు.
డబ్బులు ఇచ్చేటప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇస్తే ఓటు వేయండి అని మాట ఏం మాట అది?
మాది పదిహేడు వార్డు. ఇది
సరిపోయిన మాటేనా? మా బట్టలు నోటు కాడ కూడి తీసి బాధపడతారా?
ఇది బూత్ నెంబరు, ఇది వార్డుది.
రాత్రి ఎంత పొత్తు పోయింది దాకుండా చినుకుల్లో పడి ఇంటికి పోయాక నీరసం వచ్చింది. మా బట్టలు కాడ కూడా తీసేది తెచ్చుకుంటే తినాలా, లేకపోతే లేదు మా బట్టలు.
మరి ఇలాగా ఆశపడి నిన్నటి నుంచి నిద్రలేక మాకు ఇక ఆశ ఆశ చూపించారు. ఇదిగో వస్తున్నాము, అదిగో వస్తున్నాము, అక్కడ ఉన్నాము, ఇక్కడ ఉన్నాము అని చెప్పుకుంటా మాటలు గడుపుకుంటా వచ్చారు. చివరికి
ఎవడు రాలేదు.
వైసీపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే.
డబ్బులు ఇస్తాననేసి డబ్బులు దొంగతనం చేసి వెళ్ళిపోయారంటున్నారు సార్. వైసీపీ వాళ్ళే సార్, వైసీపీ పార్టీ వాళ్ళు, జగన్ పార్టీ వాళ్ళు.
ఏడు వైఎస్ఆర్సీపీకి ఓటేయరు. ఏం చేస్తాం? ఎయ్యరు, ఎవడు వేయడు. ఎర్రి పుగులా, ఎర్రి ఎర్రి పుగులు వీళ్ళు అందరూ నుంచున్న వాళ్ళు, వాళ్ళు వేయరు. ఏం కాదు, ఎవడేడు, ఎవడో ఒకటేడు. ఇస్తారని చెప్పి రెండు రోజులు ఇస్తారని చెప్పి ఇక్కడే నుంచున్నారు. ఎవడేడు ఓటు, ఎవడేడు.
నైట్ పొద్దున
నోటు మీదే నడుస్తుంది నోటు,
తెల్లారిందాకా ఏడా తిప్పిన వాళ్ళని తిప్పినట్టే ఉన్నారు. ఎవ్వరికి ఓటెయ్యరు. రెండు రోజులు అసలు ఎంత
పక్కన అందరికి ఇచ్చారంట.
మేము కష్టపడటమే, తీసుకొని దాచిపెట్టుకోవటమే.
ఎవడు దెంగి అంతటి వెళ్తారంతే. ఎవడు ఇత్తలేదు, ఇంకా డబ్బులు ఎవడు ఇత్తలేదు, ఇత్తలేదు. ఎవరు? వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇత్తలేదు డబ్బులు. వైసీపీ వాళ్ళు తెలుగుదేశం ఇచ్చారు, టీడీ
రాత్రి
రెండు రోజుల నుంచి ఉన్నారు, రెండు రోజుల నుంచి ఉన్నారు. ఎవడిచ్చాడు? వస్తారు వస్తారు, ఇదిగో వీళ్ళందరూ అలాగే నుంచి
డబ్బులు
వాళ్ళు ఇచ్చే రెండు వేలు మాకే మొదలు రెండు రోజులు కష్టపడితే వస్తాయి మాకు.
వాళ్ళు ఈకుండా అటు ఇటు అటు ఇటు నిద్రాహారం లేకుండా తిప్పటమే మాకు బాధేసింది.
ఇక్కడే ఉన్నారు సార్. ఆయన పేరు భరత్. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఇంతవాటికి వాటిలోకి వచ్చింది లేదు. రాత్రి వచ్చి నిన్న నుంచి నాలుగు రోజులు అటు ఇటు అని చెప్పి వాళ్ళు ఖాళీ మొత్తం మొత్తం చెల్లి చేసుకుని ఏడుకొచ్చి అందరిని చూడండి ఇదిగో అని ఇక్కడ రాత్రి ఈ జనాలందరూ రాత్రి అంతా ఇక్కడే ఉన్నారు. ఇదిగో ఇప్పుడే ఉండండి, ఇక్కడే ఉండండి అంటున్నారు. రాత్రి మాత్రం ఆయన ఇక్కడే ఉన్నాడు, మేమందరం ఇక్కడే ఉన్నాం.
లక్షలు కొట్టినారు, స్కామింగ్ చేసినారు వైసీపీ వాళ్ళే.